హరీష్ రావుకు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కౌంటరు. తెలంగాణను బుల్డోజర్లతో విధ్వంసం చేసిన కారు వద్దని ప్రజలు Congress ను గెలిపించారు. కంటోన్మెంట్ ఎన్నికలతో Congress ను ఎలా గెలిపించారో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు అలానే గెలిపిస్తారు. మీ బామ్మార్ది నువ్వు సెంటిమెంట్తో ఎంత చేసినా ఉపయోగం లేదు. హరీష్ రావు జూబ్లీహిల్స్లో ప్రజలు Congress ను కోరుకుంటున్నారు. మీ విధ్వంస బుల్డోజర్ పాలనను తెలంగాణ ప్రజలు కోరుకోరు. మీరు ప్రతిపక్షంలో లేరు, అసలు యూనిట్లోనే లేరు. మీరు ఇంకా గెలుస్తామని భ్రమలోనే ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు కంటోన్మెంట్ అన్నప్పుడు, అప్పుడు కంటోన్మెంట్ సాయన్నకు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి సానుభూతితో ఆ రోజు వీళ్ళు పరిపాలనలో ఉన్నప్పుడు గెలిపించారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బావబామ్మర్దులు మొత్తాన్ని అధికార పార్టీ వాళ్ళది ఉన్నప్పుడు టోటల్గా ఎక్కడెక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో అన్నీ రాష్ట్రమంతా నాకేశారు వీళ్ళు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలకు వాళ్ళ గురించి తెలిసింది కాబట్టి వాళ్ళను మూడోసారి రాకుండా, మూడోసారి వస్తే శ్రీలంక అవుతుంది, ఇది తెలంగాణ మొత్తం ఇంకా ఏముండదు. హరీష్ రావు చేసిన అరాచకాలు, తర్వాత కేటీఆర్ చేసిన అరాచకాలు, టోటల్ వీళ్ళందరికీ కుటుంబ పరిపాలనలో ఆ రోజు మొత్తం కేసీఆర్ గారు ఏ ఒక్కరికి పర్మిషన్ ఇవ్వకుండా రాష్ట్రాన్ని తన గుప్పెట్లో పెట్టుకొని, తర్వాత ఇది ఈ పరిపాలన బాగున్నదని జనాలను నమ్మించి కొత్త కొత్త ప్రోగ్రాములు చేసినట్టుగా మాటలతో మలీజ చేసి రాష్ట్రాన్ని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకొని ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీ అయినా తిరిగి ఏ రోజు పోకుండా వాళ్ళ మంచి చెడులు చూడకుండా చట్టసభలకు రాకుండా ఫామ్ హౌస్లో పండుకొని రాష్ట్రమంతా ప్రజలను ఏ ఒక్కరోజు వాళ్ళ మంచి చెడు అర్చుకోకుండా వాళ్ళ సాధక బాధలు అర్చుకోకుండా తిరిగి ఈరోజు కేసీఆర్ అయినా, డ్రామారావు అయినా, తన్నీరు హరీష్ రావు అయినా, సంతోష్ అయినా వీళ్ళ పరిపాలన మొత్తం తెలంగాణను నమ్మినందుకు పది సంవత్సరాల్లో మొత్తానికి వాళ్ళు సంపాదించుకున్నది మామూలుగా లేదు అని ప్రజలకు అర్థమైన వాళ్ళను తుంగలో దొక్కి రాష్ట్ర ప్రజలు Congress ను గెలిపించుకున్నారు. ఈరోజు Congress అన్ని విధాలుగా ప్రశాంతంగా ఉన్నది కాబట్టి అక్కడ క్లాస్ ఏరియా జూబ్లీహిల్స్ ఆ కాన్స్టిట్యున్సీని సరి అయిన నాయకునికి చీఫ్ మినిస్టర్ ఇవ్వడము నవీన్ యాదవ్కు, ఆ నవీన్ యాదవ్కు అవగాహన ఉన్నది లోకలు కాబట్టి ఆ నవీన్ యాదవే రాష్ట్ర ప్రజలను గమనించి మంచి పరిపాలన చేయాలని Congress లోనికి రావడము, తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్ని విధాల నవీన్ యాదవ్ గెలిపిస్తారు, అందరి సపోర్ట్ ఉంటుంది. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో నవీన్ యాదవ్ పక్కా వస్తాడని మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చెప్పడం, తర్వాత ఈ BRS పార్టీని ఇంకా ఈసారి బయట తిరగనీయకుండా చేస్తారు రాష్ట్ర ప్రజలు. వాళ్ళు చేసిన మోసాలన్నీ బయటపడ్డాయి కాబట్టి ఈ విషయంలో హరీష్ రావుకు, డ్రామారావుకు అద్దంకి దయాకరు బ్రహ్మాండమైన కౌంటర్ ఇచ్చాడు. సిగ్గుచేటుగా వీళ్ళు తిరగడము అడగడము ఏం చేసిర్రని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సిగ్గుండాలి వీళ్ళకి అడగడానికి. యాక్చువల్గా ఉన్నది ఏంటిదంటే వీళ్ళు ఏంటిదంటే ప్రతిదానికి ఓ కొన్ని పేకు ఛానళ్ళు పెట్టుకొని వాళ్ళ నుంచి తిరిగి వీళ్ళేదో డెవలప్ చేసినట్టుగా ప్రజలను నమ్మించి మోసడం చేయడం తప్ప ఇంకా ఏం లేదని అద్దంకి దయాకర్ హరీష్ రావుకు కౌంటర్ ఇవ్వడం జరిగింది.